నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. శివనామ స్మరణ అన్ని వేళలా సర్వ ఆపదల నుంచి మానవాళిని కాపాడుతూ లోక కళ్యాణం సంతోషంగా సాగిపోయేలా చేస్తుంది. ప్రతి శైవ క్షేత్రంలో జరిగే అర్చనాభిషేక క్రతువులు మానవ సంక్షేమమే ధ్యేయంగా అభిషేకాలు జరుగుతాయి. అలా ఏ శైవ క్షేత్రానికి తీసిపోని విధంగా అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని శ్రీ సోమనాథేశ్వర స్వామివారికి అనునిత్యం గంగాభిషేకం చేస్తూ భక్తులే స్వయంగా స్వామికి అభిషేకం చేసుకుని మహాద్భాగ్యాన్ని కలుగజేస్తుంది ఈ రక్షణాలయం. ప్రసిద్ధ శైవ క్షేత్రాలకు ఏమాత్రం తీసిపోని విధంగా శ్రీ సోమనాథేశ్వర స్వామికి జరిగే నిత్య అభిషేక సేవలను మనం తిలకిద్దాం రండి.
నిత్యము అభిషేకాలతో పూజలందుకుంటూ భక్తజనకోటికి వరాలను ప్రసాదించే స్వామి శ్రీ సోమనాథేశ్వర స్వామి. అభిషేకాలన్నింటిలో శివయ్యకు జలాభిషేకం ఎంతో ప్రీతిపాత్రమైనది. వేదోచ్చారణతో శివయ్య నామాన్ని కీర్తిస్తూ గంగాభిషేకం చేయడం చూస్తుంటే సాక్షాత్తు ఆ గంగాదేవి శివయ్య మీద పొంగి పొర్లుతున్నట్టుగా ఉంది కదా. మృత్యుంజయ మహామంత్రాన్ని పఠిస్తూ సుగంధభరిత చందనంతో శ్రీ సోమనాథేశ్వరుణ్ణి అభిషేకించే సుమనోహర దృశ్యం, శివయ్య వాహనమైన నందీశ్వరుణ్ణి సైతం గంధంతో అభిషేకించడం ఎంతో ఆనందదాయకం. ఆదిదేవునికి హారతినిచ్చే చేతులు ఎంతో ధన్యమైనవి. తిలకించే కన్నులు ఎంతో పుణ్యం చేసుకున్నట్లే కదా. నందీశ్వర శివయ్య విగ్రహాలు సుగంధభరితమైన మంచి గంధంతో నిండి ఉన్న మనోహర దృశ్యం తిలకించడం ఎంతో అపురూపం. ఆ శివయ్య నందీశ్వరులకు ఏకకాలంలో జలాభిషేకం చేయడం దేవతామూర్తులను మిక్కిలి సంతోషభరితులను చేయడమే అవుతుంది.
భస్మధారి అయిన శ్రీ సోమనాథేశ్వర స్వామిని పూజారులు గంధంతో అలంకరించడం చూస్తుంటే మనసంతా ఆనందంతో పులకరించిపోతుంది. ఆ శివయ్య సైతం మన భక్తిని మెచ్చి కోరిన వెంటనే వరాలను ప్రసాదించేలా ఉంది ఈ మనోహర దృశ్యం. పూసిన ప్రతి పుష్పం ఆ భగవంతుని పాదాల చెంతకు చేరాలని కోరుకుంటుంది. అలా శివయ్య పాదాలను సన్నిధిని చేరుతున్న పూలమాలలలోని పుష్పాల ఆనందాన్ని ఎలా వర్ణించగలము? శివయ్యను పూలమాలలతో అలంకరించడం ఆ పూలమాలలకే ఎంతో వన్నె తెచ్చాయి కదా. రుద్రునిగా పేరుగాంచిన ఆ శివయ్యకు రుద్రాక్షమాల ధరింపజేయడం ఆ శివయ్య సంకల్పమే. పూలమాలల మధ్యలో రుద్రాక్షమాల శివయ్యలోని గంభీరాన్ని గుర్తుకు తెస్తున్నాయి కదా. నిండైన అలంకరణలో మూర్తీభవించిన శ్రీ సోమనాథేశ్వర స్వామికి పూలు చల్లి ఆర్తిగా పూజించడం సముచితం. ఆ స్వామి సైతం మిక్కిలి ఆనందం చెంది భక్తుల పాలిట సదా సంతృప్తిగా ఉంటారు. వేదమంత్రాలు చదువుతూ పుష్పార్చన చెయ్యడం శివయ్య పట్ల మనం కనబరిచే భక్తికి నిదర్శనం. ఘంటానాదాన్ని మోగిస్తూ ధూపాన్ని స్వామికి సమర్పించడం చూస్తుంటే కన్నుల పండువగా ఉంది కదా. లోకాన్ని సంరక్షించే శివయ్యకు భక్తి ప్రపత్తులతో ధూప సమర్పణ అమోఘం. అభిషేక అలంకరణల అనంతరం స్వామివారికి నిండు హృదయంతో నైవేద్యం సమర్పించడం చివరి అంకం. స్వామివారికి నైవేద్యాన్ని తలపై పెట్టుకొని ఆయన చెంతకు తరలివచ్చే దృశ్యం భక్తులను ఆధ్యాత్మిక ఆనందంలో ముంచెత్తుతుంది. నైవేద్యం వెంట నడిచి వస్తున్న భక్తులు సైతం పూర్వజన్మ సుకృతులు. నైవేద్యాన్ని వేదమంత్రాలతో తీసుకురావడం స్వామి అమితంగా ఆనందించే విషయం. ప్రేమగా నిండైన మనస్సుతో స్వామికి సమర్పించే ఆహారాన్ని భేదభావం చూపకుండా స్వామి ఇష్టంగా స్వీకరిస్తారు. స్వామివారిని ప్రసాదం స్వీకరించమని పూజారులు మంత్రాలు చదువుతూ అడగడం అపురూప దృశ్యం. గంగను తలపై ధరించిన ఈశ్వరుడు గంగతో శుద్ధి చేసిన నైవేద్యాన్ని స్వీకరించకుండా ఉంటాడా?
పరిపరి విధాలా అడిగితే ఆ పరమేశ్వరుడు పొంగిపోయి నైవేద్యం స్వీకరిస్తాడు. కైలాసవాసి అయిన శివయ్యకు శంఖానాదంతో ఇచ్చే హారతి ఎంతో ఉత్కృష్టమైనది. ఆ హారతిని శివనామస్మరణతో ఇవ్వడం, ఆయన భక్తిలో మునిగిపోవడం సమాన అదృష్టం. శంఖానాదం హారతిని అందుకుంటున్న శివయ్య మూర్తీభవించిన రూపాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు కదా. హారతి కాంతిలో శివయ్య దగద్ధాయమానంగా వెలిగిపోతూ దర్శనమివ్వడం భక్తులుగా మనం చేసుకున్న అదృష్టం. స్వామివారి హారతిని స్వయంగా కళ్లకు అద్దుకుంటున్న భక్తుల అదృష్టాన్ని ఏమని వర్ణించగలం? స్వామిని అభిషేకించిన జలం భక్తులను తాకడం నిజంగా ఆ స్వామే వారిని తన చేతులతో స్పృశించడం అవుతుంది. ఎంతో పుణ్యం చేసుకుంటేగాని రాని అదృష్టం అది.
భక్తి మార్గం, సేవా మార్గం ఒక్కచోటే చేర్చి భక్తులను మంచి మార్గంలో నడిచేలా చేస్తోంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. స్వామివారి అనుగ్రహాన్ని పొందటానికి, ఆయన సేవలో ప్రత్యక్షంగా పాల్గొనటానికి మీరు మీ కుటుంబంతో కలిసి రండి. శ్రీ సోమనాథేశ్వర స్వామి చూపించే సేవా మార్గంలో ముందుకు నడవండి. మనతో పాటు మనలాంటి వ్యక్తుల జీవితాల్లో వెలుగులు నింపేలా తోచినంత సాయం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.